యేసు ప్రభు లోకానికి వచ్చాడు అన్నటువంటి విషయాల్ని, క్రిస్మస్ అంటే ఏంటి అనే విషయాన్ని మనం పోయిన వారంలో ధ్యానం చేసుకున్నాం కదా. మరి క్రిస్మస్ యేసు ప్రభు జన్మించాడు అన్న సంతోషం, ఆనందం మనకందరికీ ఉన్నది. మరి మరి జ్ఞానులు తూర్పు దేశము నుంచి వారు కూడా ఆయన నక్షత్రమును చూచి ఆయన పూజ చేయడానికి వచ్చారు, ఆయన్ని ఆరాధించడానికి వచ్చారు. మనకి ఎప్పుడో కొన్ని వందల సంవత్సరాల క్రితం ఆయన లోకంలోకి జన్మిస్తారు అనని ప్రవచనాలు చాలా ఉన్నాయి కదా. మనం ఆ ప్రవచనాల్ని కొన్ని చదువుకుందామా రండి. సంఖ్యాకాండం ఇరవై నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం చదివితే, నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేల్లో నుండి లేచును, అది మోయాబు ప్రాంతములను కొట్టును, కలహవీరులందరినీ నాశనము చేయును. ఈ దినం మన ధ్యానాంశం ఆయన నక్షత్రం. నక్షత్రమును చూచి తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చారు. అవునండి, ఆయన నక్షత్రమును చూచి అని రాయబడింది. మొట్టమొదటి వచ్చింది నక్షత్రమును చూస్తూ యెరూషలేమునకు వచ్చారు. నాన్నగారు ఒక మంచి పాట రాశారు, దేవునికి స్తోత్రం గానం చేయటం మంచిది అని పాట రాస్తూ దాంట్లో ఒక వచనం రాశారు. నక్షత్రముల సంఖ్యను ఆయన నియమించెను, వాటి కర్ణియు పేరులు పెట్టుచున్నవాడని దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. దేవుణ్ణి స్తుతించటం మంచిది. సమ్ బిలియన్స్ ఆఫ్ నక్షత్రాలు, స్టార్స్ ఆకాశం అందు ఉన్నాయి కదా. అన్ని నక్షత్రములలో ఆయన నక్షత్రము ఒకటి ఉన్నది. ఆ నక్షత్రము ఎక్కడ ఉదయిస్తుంది? యాకోబులో ఉదయించెను అని రాయబడింది. చూద్దానండి. ఆ నక్షత్రమును చూచి యెరూషలేమునకు వచ్చి వారు అడుగుతున్నారు హేరోదు రాజును. మత్తయి సువార్త రెండవ అధ్యాయం రెండవ వచనంలో ఉంది, యూదుల రాజుగా పుట్టిన వాడెక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చితిమి అని చెప్పినారు. ఆయనను పూజించాలి మేము, ఆయనను ఆరాధించాలి. ఆయన నక్షత్రం పైన కనిపించింది మాకు, ఆకాశంలో కనిపించింది. అంటే ఎన్ని నక్షత్రాలు ఉన్నాయి కదా, అందుకనే నక్షత్రముల సంఖ్యను ఆయన నియమించాడు అని డాడీ మంచి పాట రాశారు. అవునండి, అన్ని నక్షత్రాలకి దేవుడు సంఖ్యను నియమించాడు. అన్ని నక్షత్రములలో ఒక్క నక్షత్రము ఆయన నక్షత్రముగా గుర్తించబడింది. జ్ఞానులు, ఖగోళ శాస్త్రవేత్తలు వాళ్ళు అన్ని శాస్త్రాలని చూచి ఇది మహానుభావుడు గొప్ప రాజు పుట్టాడు, యూదుల రాజు పుట్టాడు అని వారు గుర్తించారు. ఆ నక్షత్రమును చూస్తూ వచ్చారు. హల్లెలూయా. రండి, మనం మీకా గ్రంథంలో మనం చూసినట్లయితే ఐదో అధ్యాయం రెండవ వచనం చదువుతున్నా. బెత్లెహేము ఎఫ్రతా, యూదా వారి కుటుంబంలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలును ఏలబోవాడు నీలో నుండి వచ్చును. బెత్లెహేము ఎఫ్రతా చాలా స్వల్పమైనటువంటి గ్రామం, చాలా చిన్న గ్రామం, అది తీసివేయబడినటువంటి గ్రామం, అది ఎన్నికలేనటువంటి గ్రామం. ఆ గ్రామములో నుంచి లోకాన్ని ఏలేటువంటి వాడు ఒకడు వస్తున్నాడు అన్న విషయాన్ని అక్కడ ఏడు వందల సంవత్సరాల క్రితమే అక్కడ ప్రవచనము మనకు ఇవ్వబడి ఉన్నది. అవునండి, యెరూషలేము ఇక్కడ బెత్లెహేముకు కేవలం ఒక ఎనిమిది కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. అయితే ఆ బెత్లెహేము అంత దగ్గరగా ఉన్నప్పటికీ యెరూషలేములో ఉన్నటువంటి ప్రజలకు కానీ, యెరూషలేములో ఉన్నటువంటి రాజుకు కానీ ఆ నక్షత్రమును వారు చూడాల. లేకపోతే యేసయ్య అక్కడ పుట్టాడు, ఒక గొప్ప లోక రక్షకుడు అక్కడ పుట్టాడు బెత్లెహేములో అనే విషయం వారికి తెలియలే. అయితే తూర్పు దేశపు జ్ఞానులు దూరము నుంచి వారు తెలుసుకున్నారు. ఆయన నక్షత్రమును చూచి వారు వచ్చారు. ఎక్కడ ఎక్కడ పుట్టాడు ఆయన? ఆయనను పూజించడానికి వచ్చి, అవునా యేసే పుట్టాడా, ఇంకొక రాజు యూదుల రాజు రాజు పుట్టాడా, నన్ను మించిన రాజు పుట్టాడా అని ఆయనకు ఆశ్చర్యం వేసింది. ఆయనకు ఒక అసూయ వచ్చింది. చూడండి, ఈ యొక్క ప్రవచనాలు ఎంత చక్కగా మరి ఎన్ని సంవత్సరాల క్రితము రాయబడినటువంటి ప్రవచనాలు నెరవేరుతాయి. అవునండి, యూదుల రాజే ఆయన. చూద్దాం రండి, దాని నెరవేర్పు మనం హెబ్రీయులకు రాసిన పత్రికలో చూస్తాం. ఏడవ అధ్యాయం పద్నాలుగవ వచనం, మన ప్రభువు యూదా సంతానమునందు జన్మించినట్టు స్పష్టమే. యూదా రాజుగా పుట్టినాడు, యూదా వంశమందు ఆయన జన్మించినటువంటి వాడిగా ఉన్నాడు. యూదా రాజు అయిన, యూదా గోత్రపు సింహమైన, ఆయన పేరు యూదా గోత్రపు సింహం. ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయం ఐదవ వచనంలో మనం చూసినట్లయితే, ఇదిగో దావీదుకు చిగురైన యూదా గోత్రపు సింహము ఏడు ముద్రలను తీసి ఆ గ్రంథమును విప్పుటకై జయము పొందినని నాతో చెప్పెను. ఆయన జయశీలుడిగా ఈ లోకానికి వచ్చాడు, మృత్యుంజయుడిగా ఈ లోకానికి వచ్చాడు. నిన్న నన్ను పరలోక రాజ్యానికి తీసుకుపోవటానికి ఆయన ఈ లోకానికి వచ్చారు. ఆయన యూదా గోత్రపు సింహం వలె ఆయన ఈ లోకానికి వచ్చారు. ఎంత చక్కని మాటలు కదా. నెరవేర్పు ఆనాడు ఎన్నో సంవత్సరాల క్రితము ప్రవచించినటువంటి ఆ మాటలు ఖచ్చితమైన మాటలుగా నెరవేర్చబడ్డాయి. ఆయన ఈ లోకానికి వచ్చారు.
మనం ఒకసారి ఈ ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పదహారవ వచనాన్ని చూస్తే, నేను దావీదు వేరు చిగురును సంతానమును ప్రకాశమానమైన వేకువ చుక్కనై ఉన్నాను అంటాడు. ఆయనకి ఇంకొక పేరు ఆయన నక్షత్రము అన్న మాటను మనం ధ్యానం చేస్తూ మనం ఈ మాటను చదువుకుంటున్నాం. ఇక్కడ ఆ నక్షత్రం ఎలా ఉన్నది అంటే ప్రకాశమానమైన వేకువ చుక్క, ప్రకాశమానంగా ఉంది ఆ వేకువ చుక్క. వేకువజామున కూడా ఆ నక్షత్రము కనిపిస్తూ ఉన్నది. ఆ యొక్క జ్ఞానులు ఎలా వచ్చారు అని అంటే, రాత్రిపూట ఒక్కటే మనకు ఆకాశంలో నక్షత్రములు కనిపిస్తూ ఉంటాయి కదా, పగలు వస్తే నక్షత్రాలు కనిపించవు. అయితే ఇక్కడ ఒక మాట యేసు ప్రభుకు ప్రకాశమానమైన వేకువ చుక్క అని రాయబడింది. ఆ నక్షత్రము పగలు కూడా ప్రకాశవంతంగా కనిపిస్తోందంట. హల్లెలూయా. ఈ ప్రకాశవంతమైనటువంటి వేకువ చుక్కను చూస్తూ పగలు కూడా చూస్తూ వచ్చారండి వాళ్ళు. లేకపోతే వారికి ఎలా దారి తెరిచేది? వారు దాని ద్వారానే దారి తెలుసుకొని వచ్చారు వాళ్ళు. అక్కడ చూస్తే ప్రకాశవంతంగానే ఉంది, పగలు కూడా ప్రకాశవంతంగా ఉంది. అవునండి, యేసు ప్రభు నక్షత్రం ఎలా ఉన్నది అనంటే ప్రకాశవంతంగా ఉంది. ఎవరైతే ఆయనను చూస్తున్నారో, ఎవరైతే ఆయన అంగీకరించారో ఆ జ్ఞానులు అంగీకరించారు. ఇది ఆయన నక్షత్రం, యూదా రాజు యొక్క నక్షత్రం, యూదా గోత్రపు సింహం యొక్క నక్షత్రం ఇది. ఒక మహానుభావుడు పుట్టాడు, లోక రక్షకుడు పుట్టాడు అని వాళ్ళు అంగీకరించారు. ఆ నక్షత్రం అంగీకరించారు, లోకరక్షకుడు పుట్టాడని నమ్మినారు. కాబట్టి ఆ నక్షత్రము ఆ తూర్పు దేశపు జ్ఞానులకు దారి చూపించింది. నువ్వు ఈ దినాన మనం పండుగలు చేసుకుంటున్నాం. ఆయన నక్షత్రము అంటే ఆ మాటను బట్టి క్రైస్తవులు ప్రతి ఒక్కరు కూడా చాలామంది ఏం చేస్తారంటే నైంటీ పర్సెంట్ క్రైస్తవులు ఆ ఇంటి మీద కానీ చర్చెస్ మీద కానీ పెద్ద పెద్ద స్టార్స్ పెడుతూ ఉంటారు. అది దాని లోపల ఎంత లైటింగ్ అన్నా వేయండి, ఇది మనం చేసుకున్న స్టార్స్ కదా, పగలు కనిపించదు, రాత్రులు చాలా ప్రకాశవంతంగా కనిపిస్తుంది. కానీ అది గుర్తుగా పెట్టుకుంటున్నారు. నిజంగా క్రిస్మస్ దినాలు వస్తే యేసు ప్రభు బిడ్డలు ఎవరు, క్రైస్తవులు ఎవరు అంటే ఈ నక్షత్రాల ద్వారానే చాలామంది బయటపడుతుంటారు. ఆహా, ఈ ఇల్లు క్రైస్తవుల ఇల్లు అని తెలిసిపోతూ ఉంటుంది. వారి జీవితాల ద్వారా క్రైస్తవులను తెలుసుకోలేరు, కానీ నక్షత్రం పెట్టినప్పుడు తెలుసుకుంటారు, ఆహా వీళ్ళు క్రైస్తవులు కాబోలు అనుకుంటుంటారు. మంచిదే.
అయితే ఆ నక్షత్రము, ప్రకాశవంతమైనటువంటి నక్షత్రాన్ని ఎప్పుడైతే నువ్వు అంగీకరిస్తావో, ఎప్పుడైతే ఆ ప్రకాశవంతమైనటువంటి ఆ నక్షత్రాన్ని నువ్వు స్వీకరిస్తావో, ఆయన లోక రక్షకుడు పలాని చోట జన్మించాడు అనే విషయాన్ని నువ్వు అంగీకరిస్తావో, నా కోసం ఈ లోకంలోనికి జన్మించాడనే విషయాన్ని నువ్వు ఎప్పుడైతే స్వీకరిస్తావో అప్పుడు నీకు ప్రకాశవంతమైనటువంటి నక్షత్రంగా ఆయన ఉంటాడు. పరలోకమునకు దారి చూపించేటువంటి నక్షత్రముగా ఆయన ఉంటాడు. యేసు ప్రభు ఆనాడు భూలోకములో మనుష్య కుమారుడిగా పుట్టినప్పుడు ఎలా దారి చూపించి యేసయ్య దగ్గరికి తీసుకొచ్చిందో, అలాగే పరలోకమునకు తీసుకుపోవటానికి ఈ ప్రకాశవంతన నక్షత్రం నీ హృదయములో జన్మించినప్పుడు నిన్ను పరలోకానికి నడిపిస్తుంది. హల్లెలూయా. ఆ నక్షత్రం నీ లోపల ఎప్పుడైతే జన్మిస్తుందో, ఈ లోపల ఎప్పుడైతే నువ్వు అంగీకరిస్తావో అప్పుడు నీవు కూడా ప్రకాశవంతంగా ఈ లోకానికి నువ్వు కనిపిస్తావు. మనము కనిపిస్తాం, ప్రతి క్రైస్తవుడు కూడా కనిపిస్తాడు. హల్లెలూయా. మరి ఒకసారి మనము పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని మనం చూసినట్లయితే, మరియు ఎంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యము మనకున్నది, తెల్లవారి వేకువ చుక్క మీ హృదయములో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోట్ల వెలిగించు దీపమైనట్టున్నది, దాని యందు మీరు లక్ష్యముంచిన ఎడల మీకు మేలు అన్న విషయాన్ని ఇక్కడ మనము చదువుకుంటున్నాం. దీంట్లో మనము ఐదు విషయాలు మనం ధ్యానం చేయొచ్చు. ఇక్కడ అంటున్నాడు, తెల్లవారి వేకువ చుక్క, ప్రకాశవంతమైనటువంటి వేకువ చుక్క, తేజో నక్షత్రం. ఆ నక్షత్రము దేవునికి ఇంకొక పేరు ఉన్నది. ఏం పేరు ఉన్నదంటే తెల్లవారి వేకువ చుక్క అని పేరు మనకు దేవుడు చూపిస్తూ ఉన్నాడు. ఈ తెల్లవారి వేకువ చుక్క ఎలా ఉన్నది అని అంటే, మరియు ఎందుకంటే స్థిరమైన ప్రవచనం మనకున్నది, తెల్లవారి వేకువ చుక్క మీ హృదయములలో ఉదయించు వరకు. మన హృదయంలో ఈ వేకువ చుక్క ఎక్కడ ఉదయించాలి? ఈ హృదయములో, మన హృదయములో, నీ హృదయములో, నా హృదయములో ఉదయించాలి. సూర్యుడు తూర్పు దిక్కున పుట్టాడు అని అంటారు. అవునండి, మనకు వెలుగు రావాలంటే మొట్టమొదట చీకటిపై వెలుగు వస్తుంది అంటే సూర్యుడు పుట్ ఉదయించాడు అని అంటాం కదా. నీకు వెలుగు రావాలి, చీకటి పొయ్యి వెలుగు రావాలి నీ జీవితంలో అనంటే ఏం కావాలో తెలుసా? నీ హృదయములో ఆ వేకువ చుక్క ఉదయించాలి, ఆ పుట్టాలి. వేకు జామున ఆ సూర్యుడు ఏ విధంగా ఉదయిస్తాడో ఆ విధంగా నీ చీకటి తరిమి వెయ్యాలి అని అంటే, పాపపు చీకటి తరిమి వేయాలి అని అంటే ఆ నక్షత్రము హృదయములో ఉదయించాలి.
హృదయంలో ఉదయించాడా? ఎలా ఉదయిస్తాడు? యేసుక్రీస్తు రక్తమును నువ్వు అంగీకరించినప్పుడు, యేసుక్రీస్తు రక్తములో నువ్వు కడగబడినప్పుడు ఆయన నీ హృదయంలో ఉదయిస్తాడు. ఆ నక్షత్రము నీ హృదయంలో ఉదయిస్తుంది. అప్పుడు నువ్వు వెలుగుగా, నీవు ఒక నక్షత్రములాగా ఉంటావు. మన ఇంటి పైన నక్షత్రము కట్టుకుంటున్నావు, బాగానే ఉంది, మంచిదే. అయితే నీవు ఒక నక్షత్రముగా నువ్వు ఉంటున్నావా? జ్ఞానులకు దారి చూపించినటువంటి ఆ నక్షత్రములాగా యేసు ప్రభు ఎక్కడ పుట్టాడో అక్కడ వరకు ఆ నక్షత్రము తీసుకెళ్ళింది. నీవు కూడా యేసు ప్రభు పరలోక రాజ్యమునకు తీసుకుపెట్టినటువంటి వాడు, రక్షకుడు, పాపం నుంచి విడుదల చేసే రక్షకుడని ఆ చూపించిన ఆ నక్షత్రము వలె నీవు కూడా ఉండాలి అని దేవుడు ఇష్టపడుతున్నాడు. అందుకనే మొట్టమొదటి నీ హృదయంలో ఆ నక్షత్రము ఉదయించాలి. అక్కడ మనం ఇంకోసారి చూసినట్లయితే అక్కడ రెండవదిగా ఆ వాక్యము చీకటి గల చోటున వెలుగిచ్చు దీపమైనట్టున్నది. ఆ వాక్యము చీకటి గల చోటున, ఏది చీకటి? ఎక్కడున్నది చీకటి? హృదయము చీకటితో నిండి. మునుపు మీరు చీకటి అయి ఉంటిరి అని ఎఫెసీ పత్రికలో మనం చదువుతాం. కాబట్టి మునుపు మనము చీకటి జీవితంలో ఉన్నాం. ఆ చీకటి జీవితము పోవాలి అని అంటే ఈ యొక్క నక్షత్రము మన హృదయంలో ఉదయించాలి. మూడవదిగా మనం చూసినట్లయితే వెలుగిచ్చు దీపమైనట్టున్నది అని మనం అక్కడ చదువుకుంటాం. ఆ హృదయంలో, నీ హృదయంలో, మన హృదయంలో ఎప్పుడైతే ఆ వెలుగునిచ్చేటువంటి ఆ తేజో నక్షత్రం మన హృదయంలో ఉదయిస్తుందో, ఆ యేసయ్య మన హృదయంలో ఉదయిస్తాడో, అప్పుడు మన దీపము వెలుగుతుంది. మన హృదయము అనేటువంటి దీపము వెలుగుతుంది. హల్లెలూయా. క్రీస్తు యేసులో రక్తములో కడగబడినప్పుడు ఆ చీకటి వెళ్ళిపోతుంది, పాపము పోతుంది, పాపపు క్రియలు వెళ్ళిపోయి మనము వెలిగించబడినటువంటి వారంగా మనం ఉంటాం. అది మూడవది. అక్కడే మనం చూసినట్లయితే దాని యందు మీరు లక్ష్యముంచిన ఎడల, ఈ మాటలను నిజంగా చెవిని పెడితే, ఈ మాటలు నిజంగా నువ్వు అంగీకరించినట్లయితే, నీవు లక్ష్యముంచితే ఏమవుతుందో తెలుసా? అది నీకు మేలు అని ఐదవదిగా మనం చదువుతాం. నువ్వు లక్ష్యం ఉంచుతూ నువ్వు వాక్యం వెంటనే వెళ్ళిపోతున్నావు. క్రిస్మస్ అంటే హడావుడి కాదు. క్రిస్మస్ అంటే ఈ నీతి సూర్యుడు, ఈ యొక్క వెలుగుచ్చినటువంటి ఈ ఉదయకాలంలో నక్షత్రం నీ హృదయంలో ఉదయించకుండా చీకటితో, చీకటిలో మనం ఏమన్నా పని చేసుకోగలమా? రాత్రులంతా డెకరేషన్ చేస్తారు, మందిరాల్లో రాత్రి పగళ్ళు మేల్కొంటారు, ఎండ్లల్లో రాత్రి పగళ్ళు సున్నాలు కొట్టుకుంటూ అవి ఇవి చేసుకుంటూ మేలు డెకరేషన్ చేసుకుంటూ మేల్కొంటారు. అప్పుడు ఎలా ఉంటుందండి?
లైట్లు లేవు, కరెంటు పోయింది, పవర్ పోయింది, మీ ఇంట్లో ఇన్వర్టర్ లేదు, ఎలా ఉంటుంది? పని చేసుకోగలరా మీరు? ఏదైనా పని చేసుకోలేరు. ఖచ్చితంగా దాని వరకు లైట్ ఉండాల్సిందే. మనము పని చేసుకోవాలంటే లైట్ ఉండాలి. ఒక కార్యము చేసుకోవాలంటే మనకు లైట్ ఉండాలి. వెలుతురు లేనిది ఏ పని కూడా జరగదు అక్కడ. కాబట్టి యేసు ప్రభు ఉదయిస్తే నీతి సూర్యుడు నక్షత్రం, ప్రకాశమానమైనటువంటి నక్షత్రం నీ హృదయంలో వెలిగించినట్లయితే ప్రభు కోసం మనం పనిచేసేటువంటి వారంగా మనం ఉంటాం. నీకు మేలు, నీకు లక్ష్యం ఉంచినట్లయితే ఆ నక్షత్రం మీద ఆ జ్ఞానులు ఆ నక్షత్రం మీద లక్ష్యం ఉంచారు. ఆ నక్షత్రం మీద లక్ష్యం ఉంచి నక్షత్రమును చూస్తూ తేరి చూస్తూ వాళ్ళు ఏం చేశారంటే ఆ నక్షత్రం ఎటు తిరుగుతుందో అటు వెళ్ళారు. కనుకనే వాళ్ళు యేసయ్యను కనుగొనగలిగారు. హల్లెలూయా. ఇప్పుడు నీవు నీ హృదయంలో మొట్టమొదట ఆ యొక్క నక్షత్రం ప్రకాశమానమైనటువంటి ఆ వెలుగు వేకువ చుక్క నీలోనికి రావాలి. అలా వచ్చినట్లయితే ఖచ్చితంగా నీ యొక్క ప్రవర్తన బట్టి, నీ మాటను బట్టి, నీ క్రియలను బట్టి అనేకులు క్రీస్తు దగ్గరికి నడిపించబడతారు. ఆ నక్షత్రం ఏ విధంగా మాదిరికరంగా ఉందో నీవు కూడా అనేకులకు మాదిరికరంగా ఉంటావు. క్రీస్తు యేసు దగ్గరికి నడిపించేటువంటి వాడవుగా దానవుగా ఉంటావు. ఆయన నక్షత్రములాగా నువ్వు ఉంటున్నావా? మనం ఒకసారి ఆ యోహాను సువార్త మొదటి అధ్యాయం నాలుగు ఐదు వచనాలు చదివితే, ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగైయుండెను, ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది, కానీ చీకటి దాన్ని గ్రహింపకుండెను. చీకటిలో ప్రకాశిస్తోంది. నీ జీవితంలో ప్రకాశించాలని దగ్గరగా దేవుడు ఈ మాటలు దగ్గరగా తీసుకొస్తున్నాడు. కానీ దాన్ని గ్రహించకుండా, లక్ష్యం ఉంచకుండా నువ్వు వెళ్ళిపోతున్నావు. దారి చూపించేటువంటి వాడుగా దానివిగా నువ్వు ఉండాల్సిందే. చీకటిలో ఏ పని చేయకుండా దారి చూపించేటువంటి వ్యక్తివిగా నువ్వు ఉండకుండా ఉంటున్నావు. ఎవరు కూడా క్రీస్తు యేసును అంగీకరించకుండా ఉండటానికి కారణము నీవే అయితే వారు ఎలా క్రీస్తును తెలుసుకుంటారు? నీవు చీకటిలో ఉంటే వారు చీకటిలో ఉన్నారు. క్రైస్తవుడని చెప్పుకుంటా క్రీస్తు లేకుండా నువ్వు క్రిస్మస్ జరుపుకుంటే, ఈ ఉదయించే నక్షత్రం నీలో లేకుండా, ప్రకాశవంతమైన నక్షత్రం నీలో లేకుండా క్రిస్మస్ చేసుకుంటే వాళ్ళు అనుకుంటారు క్రిస్మస్ అంటే కేకులేనేమో, క్రిస్మస్ అంటే ఈ డెకరేషనేనేమో, క్రిస్మస్ అంటే ఈ లైటింగేనేమో, క్రిస్మస్ అంటే ఈ యొక్క బట్టలేనేమో అని అనుకుంటారు. వాళ్ళు కూడా నిజమైన క్రీస్తును తెలుసుకునేటట్టుగా వాళ్ళు ఉండరు. నువ్వు నిజమైన క్రైస్తవుడిగా నువ్వు ఉన్నట్లయితే, నీలో క్రీస్తు జన్మించినట్లయితే, క్రీస్తు ఉదయించినట్లయితే, నీవు ఒక నక్షత్రములాగా నువ్వు వెలిగించబడినట్లయితే వారికి కూడా నువ్వు దారి చూపించేటువంటి వ్యక్తివిగా నువ్వు ఉంటావు. హల్లెలూయా. నువ్వు నిత్తలు దారి చూపించి ఒక నక్షత్రములాగా, ఆయన నక్షత్రములాగా నువ్వు ఉంటున్నావా?
లేకపోతే ఇదే క్రిస్మస్ డెకరేషనే క్రిస్మస్ అని చెప్పుకుంటున్నావా? లేకపోతే ఈ తిండే, ఈ పలు రకాలమైనటువంటి ఈ యొక్క ఆహారమే క్రిస్మస్ అని వాళ్ళకి దారి చూపిస్తున్నావా? ఏమి చూపిస్తున్నావు? ఒకసారి మనము మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పదహారు వచనం చూస్తే, మరణ ప్రదేశములోను మరణ ఛాయలోను కూర్చుండి ఉన్న వారికి వెలుగు ఉదయించెను. వెలుగు ఉదయించాడు. ఎక్కడ కూర్చున్న వారికి? మరణ ప్రదేశంలో, రెండవ మరణములో కూర్చున్నటువంటి వారికి, అక్కడ నడుస్తున్నటువంటి వారికి దేవుడు నిజంగా వెలుగుగా ఉన్నారు. ఒక ప్రకాశమానమైనటువంటి నక్షత్రములాగా ఆయన ఉన్నాడు. నువ్వు వెలిగితే కదా ఇతరులు అది తెలుసుకోగలిగేది. అందరికి ఎంతమంది మరణఛాయలో కూర్చున్నారు, రెండవ మరణము కింద ఉన్నారు. అదే మరణము కింద నువ్వు కూడా ఉన్నావా? దేవుడు నీతో మాట్లాడుతుండగా ఆ మరణము కింద నువ్వు బయటకు వచ్చి క్రీస్తు యేసు యొక్క దివ్యమైన నక్షత్రములాగా నువ్వు ఉంటే నిజంగా నిన్ను ఎలా పెడతాడో తెలుసా? ఆ ఉదయించే నక్షత్రము నీ లోపల ఉంటే ఆయన నిన్ను ఎలా ఉంచాలనుకున్నాడో తెలుసా? రండి మనం ఒకసారి దానియేలు గ్రంథం పన్నెండో అధ్యాయం మూడో వచనాన్ని చదివితే, బుద్ధిమంతులైతే ఆకాశమండలమైన జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు, నీతి మార్గం అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రం వలె నిరంతరము ప్రకాశించెదరన్న మాట చదువుతాం. నిరంతరము, అంతము వరకు, మనము చనిపోయేంత వరకు, లేకపోతే ఆయన రాకడ వరకు నిరంతరము మనం ప్రకాశిస్తాం. ఆయన ఎవరండి? ప్రకాశించేటువంటి నక్షత్రం ఆయన. ఆయన నక్షత్రములాగా మనం ఉంటాం. ఆ దివ్యమైనటువంటి ఆ నక్షత్రములాగా మనం ఆయన చేర్చుకున్నప్పుడు మనల్ని కూడా ఆయన ఎక్కడ ఉంచుతాడంటే ఆకాశమందు ఆ నక్షత్రంలాగా మనల్ని ఉంచుతాడు. ఆకాశం చూస్తే ఆకాశంలో నక్షత్రం ఇప్పుడు మాకు కనిపిస్తుంది ఒక నక్షత్రం. ఇప్పుడు మేము ఒక్కళ్ళమే చూడగలమా ఆకాశమందు నక్షత్రం? ప్రపంచంలో అందరూ చూడగలరా? అందరూ చూస్తారు కదా, అందరూ చూస్తారు. అందరికీ మాదిరికరంగా ఉంటాం. ఒక ఇంటికో లేకపోతే ఒక ఊరుకో ఒక దేశానికో కాదు, పైన ఉన్నటువంటి సూర్యుడు ఒక్కడే, ప్రపంచానికంతా సూర్యుడు ఒక్కడే, ప్రపంచానికంతటికి చంద్రుడు ఒక్కడే. ఆయన నక్షత్రం ప్రతి ఒక్కరు చూస్తున్నారు, కానీ జ్ఞానులు దాన్ని తెలుసుకున్నారు. నువ్వు తెలుసుకున్నట్లయితే, నీవు అంగీకరించినట్లయితే ఇది ఆయన నక్షత్రం, నేను కూడా ఆయన నక్షత్రం లాగా నిరంతరము ప్రకాశించాలి అనంటే నీలో ఆయన ప్రకాశించాలి, నీ లోపల ప్రకాశించాలి, నీ అంతరంగములో హృదయములో ఆ నక్షత్రమును ఉంచుకోవాలి, అంగీకరించాలి. అప్పుడు మనము, నీవు, నేను ఆకాశమందు ప్రకాశించేటువంటి నక్షత్రంలాగా నిరంతరము ప్రకాశిస్తాం, ఎప్పుడు ప్రకాశిస్తాం. హల్లెలూయా.
మనం ఒకసారి చూద్దాం. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం ఇరవై వచనం. కాగా నీవు చూచిన వాటిని, ఉన్న వాటిని, వీటి వెంట కలగబో వాటిని, అనగా నా కుడి చేతిలో నీవు చూచిన ఏడు నక్షత్రములను గూర్చిన మర్మములు అని రాయబడింది. నా కుడి చేతిలో నీవు చూచిన ఏడు నక్షత్రములు, ఇవి ఏడు సంఘమునకు గుర్తుగా ఉన్నాయి, ఏడు నక్షత్రములు. అయితే అక్కడ మాట ఒక మాట నిమిత్తం జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతున్నా. నా కుడి చేతిలో ఉన్నటువంటి ఏడు నక్షత్రములు, నువ్వు సంఘములో చేర్చబడ్డావా? సంఘములో నువ్వు చేర్చబడ్డావు అని అంటే నువ్వు రక్తము చేత కడగబడినటువంటి వాడవే. సంఘములో నువ్వు చేర్చబడ్డావు, దేవుణ్ణి ఆరాధించేటువంటి వ్యక్తిగా నువ్వు ఉన్నావు అని అంటే నువ్వు ఆయన కుడి చేతిలో ఉన్నటువంటి వ్యక్తివే. నిరంతరము ఎప్పుడు నువ్వు ప్రకాశిస్తావు అని అంటే ఆయన కుడి చేతిలో ఉంటే నువ్వు ప్రకాశిస్తావు. ఆయన కుడి చేతిలో లేకపోతే నువ్వు ప్రకాశించలేవు. ఆయన కుడి చేతిలో ఉన్నటువంటి నక్షత్రములాగా నువ్వు నేను ఉండాలి, మనం ఉండాలి. అప్పుడు నిరంతరం మనం ఇతరులకు మాదిరికరంగా ఉండగలం. ఆకాశమందు వెలిగేటువంటి దివ్య నక్షత్రములాగా మనం ఉండాలి. ఆ జ్యోతిలాగా మనం అందరికీ కనిపించే మాదిరికరమైనటువంటి నక్షత్రములాగా మనం ఉండగలం. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఆ విధంగా ఉన్నావా? ఆయన నక్షత్రములాగే లోకాలను ఉండి అనేకులు ఇంటి మీద నక్షత్రం కాదు, నువ్వే ఒక నక్షత్రంలాగా కావాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. నీ క్రియలు ఆ విధంగా మారాయా? నీ క్రియలు ఆ విధంగా ఉన్నాయా? దేవుడి దగ్గరికి నడిపించేలాగా నీ క్రియలు మాటలు ఉన్నాయా? అది దేవుడు ఇష్టపడేది. అదే నిశ్చయమైనటువంటి ఆరాధన. అయితే ఒక మాట చెప్పినా నేను ఒక మాట చెప్పినా ఆ సాతానుడు కూడా దేవుడికి ఏ పేరైతే ఉన్నదో వాడు కూడా అదే పేరు పెట్టుకొని మోసం చేస్తున్నాడు. చాలామందిని చాలామందిని మోసం చేస్తున్నాడు. వాడు కూడా తేజో నక్షత్రము అని పేరు పెట్టుకున్నాడు. రండి మీకు వాక్యంలో చూపిస్తాను. యెషయా గ్రంథం పద్నాలుగో అధ్యాయం పన్నెండవ వచనంలో చూస్తే, తేజో నక్షత్రమా వేకుచుక్క నీవెట్లా ఆకాశము నుండి పడితివి? దేవుడు అక్కడ మాట్లాడుతున్నాడు. నువ్వెట్లా ఆకాశం నుంచి పడ్డావు? తేజో నక్షత్రమా, అంత ప్రకాశించేటువంటి ఆ దూత, దేవుడి దగ్గర ఉన్నటువంటి ఆ దూత కిందకు పడిపోయాడు. ఏమనుకోవచ్చు చదువుదాం చూడండి. జనములను పడగొట్టిన నీవు నేలమట్టం వరకు ఎట్లా నరకబడితివి? పదమూడు పద్నాలుగు వచ్చిన, అనేను ఆకాశమునకెక్కిపోయేదను, దేవుని నక్షత్రమునకు పైగా నా సింహాసనమును హెచ్చించుదును అంటున్నాడు. ఉత్తర దిక్కుననున్న సభాపర్వతం మీద నేను కూర్చుంటాను అంటున్నాడు. ఎంతగా హెచ్చించుకుంటున్నాడు. దేవుని నక్షత్రమునకు పైగా అంటాడు. దేవుని యొక్క నక్షత్రమున్నది, ఆయన నక్షత్రమున్నది, ఆయన నక్షత్రమునకు పైగా వీడు తేజో నక్షత్రముగా ఉండి వాడు హెచ్చించుకుంటున్నటువంటి వాడిగా ఉన్నాడు సాతానుడు. పద్నాలుగు వచనం చూస్తే, మేఘమండలం మీదకి ఎక్కుదును, మహోన్నతునితో నన్ను సమానంగా చేసుకుందునని నీవు మనస్సులో అనుకుంటివి కదా అంటున్నాడు. అవునండి, మనస్సులో అనుకుంటివి. నేను వాళ్ళకంటే క్రిస్మస్ బాగా చేయాలి, వాళ్ళకంటే ఘనమైన బట్టలు కట్టుకోవాలి, వాళ్ళకంటే ఘనంగా నేను ఖర్చు పెట్టాలి, అదే కదా నువ్వు మనసులో అనుకుంటుంది. సాతానుడు అనుకుంటున్నాడు, దేవుని కంటే ఎక్కువగా నేను ఉండాలి, దేవుని నక్షత్రము కంటే నేను ఎక్కువగా ఉండాలి. తేజో నక్షత్రమా, నీ మనసులో గర్వించి ఆకాశము నుండి ఎలా పడితివి? దేవుడు మాట్లాడుతున్నాడు. మనము మనస్సునందు నీకు డబ్బులున్నాయని వ్యర్థంగా ఖర్చు పెట్టుకోవద్దు, నీకు డబ్బులున్నాయని విచ్చలవిడిగా నీ పండగ కోసం ఖర్చు పెట్టవద్దు, దేవుని సేవ కోసం ఖర్చు పెట్టు. నువ్వు చేసుకోవటం తప్పులేదు, కానీ సాతాను మనస్సు కలిగి ఉండకూడదు. దేవుని నక్షత్రంలాగా నువ్వు ఉండి ఎంతమందికి నువ్వు ప్రకటించు, కొన్ని వందల మందిని సమకూర్చుకొని వారికి సువార్తను ప్రకటించు, ఒక గుంపుగా చేర్చి వారికి సువార్త ప్రకటించి వారికి భోజనాలు పెట్టు, నువ్వు ఖర్చు పెట్టు. అందులో ఒకళ్ళిద్దరు రక్షింపబడినా అది నీకు క్షేమం కదా, అది నీకు మేలు కదా. ఇదిగో ఆకాశమందు చూచినట్టు ఆయన నక్షత్రమును చూచి తూర్పు దేశపు జ్ఞానులు ఏం చేశారో తెలుసా? అక్కడికి హేరోదు దగ్గరికి వచ్చారు, ఆటంకపరచబడ్డారు. నువ్వు ఒకవేళ ఆయన నక్షత్రం చూస్తూ చూస్తూ కిందకు చూసి హేరోదు దగ్గర లాగపోయావా? నువ్వు ఆ విధంగా వెళ్ళావా? హేరోదు దగ్గరికి వెళ్ళినట్టుగా నువ్వు ఒకవేళ తప్పిపోయినటువంటి బిడ్డగా నువ్వు ఉన్నావా? అక్కడ తప్పిపోయి వారు ఏం చేశారంటే మళ్ళా వాళ్ళు ఆయన నక్షత్రమును చూచి యేసయ్య ఉన్నటువంటి స్థలానికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి ఏం చేస్తారో తెలుసా? మత్తయి సువార్త రెండవ అధ్యాయం పది పదకొండు వచనాలు చదువుతున్నా. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణి బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించరి. నువ్వు ఆయనకు సమర్పించేటువంటి బిడ్డ, నిన్ను నువ్వు సమర్పించుకో. నిన్ను పడిపోవడానికి ఆయనకి ఇష్టం లేదు కనుక నీ దగ్గరే ఉన్నాడు. ఒక తీర్మానం చేసుకుంటావా? ఒక తీర్మానం చేసుకుంటావా? నీకోసం నేను ప్రార్థన చేస్తా. యేసయ్య తండ్రి స్తోత్రమయ్యా, మహాపరిశుద్ధమైన దేవానికి వందనాలు తండ్రి. మేమందరము కూడా నీ నక్షత్రం వలె, ఉదయించేటువంటి నక్షత్రం వలె, ప్రకాశించే నక్షత్రం వలె, ఇతరులను ఎద్దకు నడిపించే నక్షత్రం వలె, ఆకాశమందు వెలిగేటువంటి నక్షత్రం వలె వెలుగుగా ప్రభువా మేము ఉండగలటకు సహాయం చేయండి. ఈ యొక్క పండుగ దినాలలో ఆ విధమైన మాదిరికరమైనటువంటి వారముగా మేము ఉండి నిన్ను మహింపరచుటకు సహాయం చేయమని యేసు నామమును బట్టి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen. God bless you. Praise the Lord.